బి కొత్తకోటలో ఆర్టీసీ డిపోను ఎత్తివేసి నేటికి 18 సంవత్సరాలు పూర్తి అయిన నేపథ్యంలో వామపక్ష పార్టీలు కుల సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా 18వ వర్ధంతి నిర్వహించారు. రాయలసీమలోని అత్యంత వెనుకబడిన నియోజకవర్గమైన తమ్మల్లపల్లెలోనున్న ఆర్టీసీ డిపోను రద్దు చేయడంతో మారుమూల గ్రామాల్లోని ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నా స్పందించని పాలకులు, తదనంతరం వచ్చిన పాలకులు డిపో గురించి పట్టించుకున్న పాపాన పోలేదు. నేడు ప్రభుత్వంలోని జ్యోతి బస్టాండ్ సర్కిల్లో వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో కుల సంఘాల నాయకులు పాల్గొని కళ్లబొల్లి మాటలు చెప్పి ఓట్లు వేపించుకొని మిమ్మల్ని మోసం చేస్తున్నారని గ్రహించాడని తెలిపారు. సిపిఐ నియోజకవర్గ ఇన్ఛార్జి మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో ఆర్టీసీ డిపోకు 18వ వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు.
డిసెంబర్ 31వ తేదీ అంటే మన బి కొత్తకోటకి మొట్టమొదటిగా గుర్తొచ్చేది ఏమంటే ఇక్కడ ఉన్నటువంటి ఆర్టీసీ డిపోను తొలగించడంతో ఈరోజు మనం బ్లాక్ డేగా జరుపుకుంటున్నాం. ఈ బ్లాక్ డే కార్యక్రమాన్ని గత 18 సంవత్సరాల నుంచి కూడా సిపిఐ మరియు వామపక్షాలతో కలిపి కుల సంఘాలు, రాజకీయ పార్టీలు అందరితో కలిసి ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా వర్ధంతి కార్యక్రమాన్ని డిసెంబర్ 31 తేదీ చేస్తున్నటువంటి మా మిత్రులు అన్నగారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే మన ఊర్లో పుట్టి మన ఊరికి ఏం చేశాం అనే కాలంలో ఉన్నాం మనం. ఇప్పుడు ఉండే ఊర్లో ఉండే డిపోను కూడా పక్కన మదనపల్లికి తరలిస్తే మాట్లాడలేని అసమానతలు ఉన్న ప్రజలు ఐక్యత తేవడానికి ఈరోజు ప్రతి సంవత్సరం కూడా ఆర్టీసీ డిపో చనిపోయిన దినంగా మనం ప్రకటించుకొని దాని వర్ధంతి కార్యక్రమం కొనసాగిస్తున్నాం. ఈ పోరాటం ఇంతటితో ఆగదు. ప్రతి ప్రజల్లో చైతన్యవంతం రావాలి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సంఘాలు అయితేనేమి, ఇతర పార్టీ నాయకులు అయితే మీ ప్రతి ఒక్కరు కూడా ఈ ఆర్టీసీ డిపోని ప్రారంభించేంత వరకు ఈ ఉద్యమాన్ని ఇంకా మేము మరింత ఉధృతం చేస్తామని తెలియజేస్తూ, అదేవిధంగా ఈ బి కొత్తకోటకు ముఖ్యంగా ఆర్టీసీ డిపో వల్ల నష్టాలు కలిగే విషయాలు మీకు అన్నగారు చెప్పారు. ఏమంటే ఈరోజు బి కొత్తకోటకే పేరు పెద్దది, నగర పంచాయతీగా అభివృద్ధి చెందుతుంది. కానీ ఒక ఆర్టీసీ డిపో లేదంటే దానికి కారణం ఏమంటే ఇక్కడ ఉన్న ఇంతకుముందు ఉన్న వైసీపీ కానీ టీడీపీ కానీ అసమానత నాయకుల వల్ల బి కొత్తకోటలో చెప్పుకోవడానికి నాయకులు తప్పితే చేసే దాంట్లో విఫలమైనారు. ఇంకో విషయం, ఈ కమిటీ తరఫున వారికి మేము ఈ పత్రికా మూలకంగా తెలియజేసామంటే మీకు మీ అధికారం లేనప్పుడు ఇదే వర్ధంతి కార్యక్రమాల్లో మీరు పాల్పంచుకున్నారు. మా ప్రభుత్వం వస్తే చేస్తామని చెప్పారు. మీ ప్రభుత్వం 6 నెలలు అవుతుంది వస్తే కనీసం ఆర్టీసీ డిపో పేరే ఊసే లేదు. ఇక్కడ ఆర్టీసీ పడేదాని వల్ల ఉపయోగాలు మధ్యతరగతిలో ఉన్నటువంటి మీలాగా కారులు బిల్డింగ్లు కొనుక్కొని పోయే వాళ్ళు ఎవరు లేరు. ప్రతి ఒక్కరు కూడా బస్సు మీద ఆధారపడి ఉన్న వాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు, ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనార్టీలు, అగ్రకులం ఉండే పేదల ప్రతి ఒక్కరు కూడా విలాసమైన జీవితాన్ని ఎవరు బతకడం లేదు. ఆర్టీసీ దాని మీద ఆధారపడి ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఆర్టీసీ డిపో ఏర్పడితే ప్రతి ఒక్కరు కూడా ఉపయోగం ఉంటుంది. ఇప్పుడు రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి, ఆటో ప్రమాదాలు జరుగుతున్నాయి, మళ్ళీ ముగ్గురు ముగ్గురు బస్సులు లేక టైం లేక ముగ్గురు ముగ్గురు పోయి యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, కాలు చేయి విరుగుతుంది. దీనికంతా ఈ ప్రభుత్వాలే కారణము. కావున ఇక్కడ ఆర్టీసీ డిపోను ప్రారంభించడంలో ఇంతకుముందు వైసీపీ విఫలమైంది, టీడీపీ కూడా ఇప్పుడు విఫలమయ్యే పరిస్థితిలో ఉంది. వీటి నుంచి ముందరికి అధికారంలోకి చేస్తారని చెప్పారు. కాబట్టి ఇక్కడ వామపక్షాలతో కలిపి కూడా అన్నగారు ఏం చెప్తే ఆ కార్యక్రమాన్ని ముందుకెళ్తాము. అదేవిధంగా ఆర్టీసీ డిపోను ప్రారంభించేంత వరకు ఈ కార్యక్రమాన్ని కొనసాగుతున్నటువంటి ప్రత్యేకంగా అన్నగారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భీమ్, జై భారత్.
18 సంవత్సరాలుగా కార్మికులు, కుల సంఘాలు అయితేనేమి, కమ్యూనిస్ట్ పార్టీలు అయితేనేమి, కాంగ్రెస్ పార్టీ అయితేనేమి, మిత్రపక్ష అన్ని పార్టీలు కలిసి గత 18 ఏళ్లుగా డిపోను పునరుద్ధరించాలని ప్రతి ఒక్క సంవత్సరము ఈ మాదిరి చేస్తూ ఉంటే ఏ ప్రభుత్వం వచ్చినా కదలలేకుండా ఉంది. కనీసం ఇప్పుడు వచ్చిన టీడీపీ ప్రభుత్వం అయినా వెంటనే స్పందించి వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టిన మాదిరిగా బి.కొత్తకోటలో ఆర్టీసీ బస్టాండ్ పెడతామన్నారు. అలాగే మదనపల్లిని జిల్లా చేస్తామన్నారు. ఈ కోరికలన్నీ వెంటనే ప్రజలకు తీర్చి టీడీపీ నిజాయితీని నిరూపించుకోవాలి. లేకుంటే ఇంకా మేము అన్ని మిత్రపక్షాలతో కలిసి ఉద్యమాలు చేపట్టి ఖచ్చితంగా మా కోరికలు, ప్రజలకు కావాల్సిన సమస్యలు తీర్చుకునేదానికి ఎంతటికైనా ముందు పోతామని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే ప్రజలందరూ కలిసి రావాలి, ప్రజా ఉద్యమాల్లో పాల్గొనాలి, ప్రజలకు కావలసిన సమస్యలన్నీ పరిష్కరించేంత వరకు మనం పోరాటం ద్వారానే తెచ్చుకోవాలి. దయ ఉంచి మీరందరూ సహకరించండి. ఈరోజు మున్సిపాలిటీ అయింది బి.కొత్తకోట, అలాగే ఆర్టీసీ డిపో అయితే ఇంకా ఎంతో అభివృద్ధి చెందుతుంది. ఈరోజు ట్యాక్సులు పెంచినారు కానీ అభివృద్ధి కార్యక్రమాలు ఏమీ జరగడం లేదు. మున్సిపాలిటీ పేరుకు మాత్రమే 3 ఏళ్ల పైన అయింది. ఇంతవరకు ఎక్కడ కానీ కాలువలు కానీ మంచినీటి సౌకర్యాలు కానీ మరుగుదొడ్లు అయితేనే ఆ మహిళలకు చాలా ఇబ్బందిగా ఉంది. ఇవన్నీ ఏమీ చేయకుండా ప్రజల మీద పన్నుల భారాన్ని మోపుతూ ఈరోజు వసూలు చేస్తున్నారు. ఇవన్నీ గమనించాలి. నాయకులు గమనించి వెంటనే అధిష్టాన దృష్టికి తీసుకెళ్లి మా సమస్యలను పరిష్కరించాల్సి వరకు మీకు అందరికీ మరొకసారి మనవి చేస్తూ విరమిస్తున్నాను.
బి.కొత్తకోట పట్టణానికి బ్లాక్ డే అని చెప్పేసి ఇవాళ మేము ప్రకటిస్తూ ఉన్నాం. ఎందుకంటే కరెక్ట్గా 2006 సంవత్సరం డిసెంబర్ 31వ తేదీన అర్ధరాత్రి ఈ యొక్క బి.కొత్తకోట ఆర్టీసీ డిపోను రద్దు చేసి మదనపల్లికి తరలించడం జరిగింది. అందువల్లనే ఈరోజు బి కొత్తకోటకు దుర్దినంగా మేము ప్రకటిస్తూ ఉన్నాం. పాలకులు ఎందరో మారారు, అయినా బి.కొత్తకోట ఆర్టీసీ డిపోను ఏర్పాటు చేస్తాం, మేము అధికారంలోకి వస్తే ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఒక పక్కన తెలుగుదేశం పార్టీ, అలాగే మేము అధికారంలోకి వస్తే ఆర్టీసీ డిపోను ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఇంకో పక్కన వైఎస్ఆర్సీపీ పార్టీలు, ఈ రెండు పార్టీలు కూడా అధికారంలోకి వచ్చారు. కానీ ఈ యొక్క బి.కొత్తకోట ఆర్టీసీ డిపోను మాత్రం విస్మరించారు. కాబట్టి మళ్ళీ టీడీపీ అధికారంలోకి వచ్చింది. ఈ నారా లోకేష్ గారు ఆయన పాదయాత్ర చేస్తూ బి.కొత్తకోట ఆర్టీసీ డిపోను మేము అధికారంలోకి వస్తే ప్రారంభిస్తామని చెప్పేసి కూడా హామీ ఇచ్చారు. కాబట్టి లోకేష్ గారు కానీ, లేదా చంద్రబాబు నాయుడు గారిని, లేదా ఈ కూటమి ప్రభుత్వం కానీ ఇవాళ ఈ బి.కొత్తకోట ఆర్టీసీ డిపోను విస్మరించకుండా వెంటనే ప్రారంభించాలని చెప్పేసి కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ, అలాగే కమ్యూనిస్టు పార్టీ, అలాగే భారతీయ అంబేద్కర్ సేన, అలాగే ఏఐటియుసి ప్రజా సంఘాలన్నీ కలిసి ఇవాళ 18వ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమము ఇంతటితో ఆగదు. ఈ యొక్క ప్రభుత్వాలు మెడలు వంచి ఈ యొక్క ఆర్టీసీ డిపోను బి కొత్తకోటలో పునః ప్రారంభించేంత వరకు కూడా అన్ని ప్రజా సంఘాలతో కలిసి వచ్చే అన్ని రాజకీయ పార్టీలతో మేమందరం కూడా మమేకమై వాళ్ళందరినీ కూడా ఈ యొక్క ఉద్యమంలో భాగస్వామ్యం చేసి ఆర్టీసీ డిపో వారు సాధించేంత వరకు కూడా ఈ యొక్క ఉద్యమాన్ని ఆపమని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.